లాయర్ గారు పెద్ద లీడింగ్ సుప్రీంకోర్టు లాయరు తాడిపత్రిలో ఉన్నాడు ఒక ఆయన, మొన్ననే నా దగ్గరుండి పోయినాడు. ఎన్నో కోర్టులు స్క్రాప్, తప్పకుండా జైలుకి పంపిస్తాడు నన్ను ఆ లాయర్. ఆయన సుప్రీంకోర్టు వరకు పోతాడు అనుకుంటా, తాడిపత్రి కోర్టు ఇడిచిపెట్టే సుప్రీంకోర్టుకు పోతాడు ఆయన. ఆ పెద్ద ఆయన చెప్పినాడు. ఇంకా దాంతోపాటు మా ఎమ్మెల్యే ఉన్నాడు, ఏమనంటే స్క్రాప్, ఏమంటారు స్క్రాప్, స్క్రాప్ మీరు. ఇది జడ్జ్ స్పెషల్ కోర్ట్ ఎవరికి? ఎమ్మెల్యేలు ఎంపీలకి. ఏమొచ్చింది నాయన, ఇదంతా సరిగ్గా లేదు, సరైన పద్ధతిలో. ఎందుకంటే ఛార్జ్ షీట్ ఫైల్ చేసినారు. ఎన్ని? Eighty seven of two thousand twenty four, eighty eight of two thousand twenty four, eighty nine of two thousand twenty four, అవి ఏదో twenty three twenty four twenty three charge sheet file చేసినారు. మూడు చేస్తే వెనక్కి పంపించినారు. ఏమని ఏమని వెనక్కి పంపించినారు? అయ్యా ఇది సరిగ్గా లేదు, ఛార్జ్ షీట్ను మళ్ళీ కరెక్ట్ చేసి ఇంకా ఈడి పంపించద్దండి ఈ కేసులో, తాడిపత్రికే పంపించాలా. తాడిపత్రి జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కు అక్కడి నుంచి పంపించారు. ఈ కేసులు ఇక్కడే మా మీద దండే పెడితే అవన్నీ రిటర్న్ అయినాయి. ఎవరికి? దగ్గర దగ్గర అన్ని కేసులు రిటర్న్ అయ్యి మళ్ళీ షార్ట్ షీట్ క్వశ్చన్లు వేసినారు, షార్ట్ షీట్ మళ్ళీ ఫైల్ చేయండి అని. ఏంపా ఇంకా విజయవాడ కోర్టులో ఇది లేదు. మేజిస్ట్రేట్ మాకు ఒక కాపీ వచ్చింది. ఇది మా లాయర్ ఒక ఆయన రేపమన్నాడు, ఆయన సుప్రీంకోర్టుకు పోతున్నాడు. ఆయన చెప్పాడు జైలుకు పంపిస్తా, జైలుకు పంపిస్తా, జైలుకు పంపిస్తా, నాకంతా తెలుసు అని. వెరీ గుడ్, thank you. ఆ లాయర్ గారికి thanks చెప్తాను. ఇంకోటి మెయిన్గా ఏమొచ్చిందంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూడండి, ఏముందో పైన. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, మాకు వచ్చింది. ఏమని? అయ్యా, రెండు వేల on from one April two thousand seventeen such vehicles that are not ఏమే కంప్లీట్ ఆర్ బిఎస్ సిక్స్ కానేటివి ఏంటివేంటివి? Such vehicles whether two wheelers, three wheelers, four wheelers or commercial vehicles will not be sold in the India by any manufacturer or dealer. ఏం రాసినారు? ఏం రాసినారు? రెండు వీళ్ళు కానీ, మూడు వీళ్ళు కానీ, నాలుగు వీళ్ళు కానీ, బస్సులు కానీ, లారీలు కానీ ఇండియాలో అమ్మకూడదు. ఎవరు? తయారు చేసిన వాడు కానీ, తయారు చేసిన వాడు కానీ, డీలర్స్ ఉంటారు కదా. ఇప్పుడు మన ఊర్లో హీరో హోండా కదా డీలర్స్ ఉన్నారు కదా, టాటా డీలర్స్ ఉంటారు. మన ఊర్లో ఉన్న టాటా డీలర్, అలాంటి వాళ్ళు కూడా ఇద్దరు అమ్మకూడదు. కొనకూడదని ఏడ లేదు. అమ్మకపోతే కొనేది ఏంటుంటుంది? ఏమి అర్థమైందా? అమ్మ కూడదు. బాగా రాసినారు మన పోలీసులు. కొన్ని పేరు పెట్టినారు కానీ అమ్మినోని పేరు పెట్టలే. ఏం పెట్టలే? అమ్మినోని పేరు లేదు. అందుకోసం ఏం చేసినారు? మొత్తము ఎన్నికి పంపించి ముందు వాళ్ళిద్దరి పేర్లు రాయండి. ఎక్కడ సుప్రీంకోర్టు ఈలే, కొన్నోడి పేరు ఈలే, కొన్నోని పేరు ఈలే. ఏం చెప్పినారు? ఇండియాలోనే, నేను అబద్ధం చెప్పడం తప్ప, will not be sold in India by any manufacturer or dealers. వాళ్ళకు అమ్మినారు కాబట్టి మేము కొనుక్కున్నాం, తప్పేముంది దాంట్లో? అప్పుడు ఎవరు వాళ్ళ పేర్లు ఎందుకు రాయలే? అమ్మినోని పేరు రాయలేదు కదా. అందుకోసమే మొత్తము మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చినాయి. మళ్ళీ మా ఎమ్మెల్యే గారు మళ్ళీ పోయి ఒకసారి ప్రయత్నం చేసి, మా ఎమ్మెల్యే గారు మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేసి ఏదైనా రాపియండి, మళ్ళీ పోయేదానికి రెడీగా ఉన్నాం. ఎమ్మెల్యే గారు మళ్ళీ పోయి డిటిసి గారిని అడిగినాం, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్. ఎందుకంటే ప్రతిదీ ఆయనే కంప్లైంట్ చేసినది. ఏం కంప్లైంట్ చేసినాడు? దొంగవి దొంగవి దొంగవని. ఏం రాసినాడు? చాసీ నెంబర్ ఇంజన్ నెంబర్ పక్కన పెట్టి ఒక్కొక్క దానికి కేసు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని. ఇప్పుడు ఏమంటుంది కోర్టు? కంప్లైంట్ వాడు ఒకటే కదా, ఊరికి చాసీ నెంబర్లు ఇంజన్ నెంబర్లు వేరే కదా, బండి చాసీ నెంబర్ ఇంజన్ నెంబర్ వేరే, కంప్లైంట్ ఒకటే కాబట్టి ఈ కంప్లైంట్లన్నీ వేరే వర్డ్ కూడా మార్చలే. పలానా ఇంజన్ నెంబరు చాసీ నెంబరు, ఇంకా కొంతమంది అంతా అదే అన్ని దానిలో. ఇప్పుడు ఏమంటున్నారు? అది ఎట్లయితే అది ఒకటే కంప్లైంట్ అది డిఫరెంట్ డిఫరెంట్ కంప్లైంట్ అంటే చేసుకోండొచ్చు, మీరు ఎటదన్నా దీన్ని ఒకటిగా చేయండి. ఎవరెవరితో మళ్ళీ ఎవరెవరు పేర్లు పెట్టాలా? మ్యానుఫ్యాక్చరర్ మా మీద కాదు పెట్టమనింది వాళ్ళు. ఇండియాలోనే అమ్మకూడదు, ఇండియాలోనే అమ్మకూడదు. ఎవరు అమ్మకూడదు? తయారు చేసినాడు మ్యా డీలరు, వాళ్ళ మీద కేసు పెట్టమంటున్నారు ఇప్పుడు. అంటే మాకు ఎలాంటి సంబంధం లేదు అని. మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు? పాపం చాలా ఆయాసపడ్డాడు ఆయన. అంటే బెంగళూరు పోతాడు, అవస్థపడతాడు. ఇంకా మా లాయర్ సుప్రీంకోర్టుకు తొందరగా పోతాడు. ఆయన ఎన్నో వేల కోట్లు చెప్తాడు. అయ్యా ఇది ఎవరిది తెలుసా? ఈడీ పైన ఉంది చూసినారు ఏమన్నారే? కళ్ళు బాగా కనిపిస్తాయి నీకు. ఏం రాదు రై, ఏం రాసినారు ఎర్ర దాంట్లో?
ఎర్ర E D.
E D E D press report ఇచ్చినాడు. ఏం రాసినారు ఇది? ఈడ ఏం రాసినారమ్మా? E D press release.
Press release press release release
మావాడు ఒకటి యాభై కోట్లు నూరు కోట్లు అంటున్నాడు. అమ్మా మొత్తము ఎన్ని కోట్లు తమ్ముడు? ఎడు చూడరా, ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్ష.
ఆరు కోట్ల
ఎంత? ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్ష ఫ్రాడ్ జరిగింటే ఈయన ఒకటే యాభై కోట్లు నూరు కోట్లు. అదే సుప్రీంకోర్టు తొందరలో పోతానట్లే, సుప్రీంకోర్టుకు పోతాడు లాయర్, ఎందుకంటే చాలా సీనియరు. ఏమే ఒక వకీలు గారు ఒకరిని వద్దనుకున్నప్పుడు వాళ్ళ గురించి మాట్లాడకూడదు. అట్లా మాట్లాడిన వాళ్ళందరూ ఏం చేస్తారు? సుప్రీంకోర్టు తీసుకెళ్తారు. అర్థమైందా? లాస్ట్లో ఏం రాసినాడు ఈడీ, ఇది ఎవరిది? ఈడీ ప్రెస్లో చెప్పినది. Further investigation is in progress including the role of the Ashok Leyland in the entire scam. ఇచ్చేసినారు, వాళ్ళు కూడా ఇచ్చినారు. అర్థమైందా? మా ఎమ్మెల్యే చాలా తగతగలాడుతా అన్నాడు. తగతగలాడుతా అన్నాడు. మా సుప్రీంకోర్టు పోతున్నాడు జడ్జి, వకీలు, మా వకీలు, మా ఎక్స్ వకీలు పోయి చూసుకోమను, పోయి కోర్టులో పోయి చూసుకోమను ఏమైనా. సుప్రీంకోర్టు వకీల్ ఫ్యూచర్ ఆయన సుప్రీంకోర్టుకే పోయేది, ఇక్కడ ఎక్కడ పనికిరాడు అని పోలీసు వాళ్ళ కేసులు ఇవి. ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఏమైంది? ఆల్రెడీ ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళకు నన్ను డబ్బులు రీకవర్ చేయమని నాకు డబ్బులు ఇవ్వాలని ఇచ్చినారు, అందరికీ నోటీస్ ఇచ్చినారు. పోయి కావాలంటే ఇటుండే బ్రేకింగ్ చోటలు ఉన్నారు, వాళ్ళని అడగమన్నాం. నా పర్మిట్లన్నీ రెన్యూల్ అయినాయి.
నోటీసులు ఎవరు వచ్చింది సార్?
చోటలకు ఆర్టీఓలకు డిటీసీకి ఇచ్చిన కోర్టు ఇచ్చింది డబ్బులు కట్టమని, నా లాస్ అంతా కట్టమని ఇచ్చింది. ఆల్రెడీ నోటీసులు పంపించి చాలా రోజులే.
ఏమనంటే స్క్రాప్. ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. ఒకనికైతే తెలుగు రాదు, హిందీ రాదు, వాడు పోయి ఏంది. అందుకే పెట్టద్దండి ట్యూబులు ఎవరికి అంటారులే. ఆ? ఇంకా నీ గవర్నమెంట్లోనే నేను తెచ్చుకున్నా. నేను ఇలాంటివి చేసినాడు నువ్వు తట్టుకోగలవా? తట్టుకోగలవా? మేము చెయ్యము.